నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ అయితే రోడ్ పచ్చడి చూపించబోతున్నాను. నెల్లూరు స్పెషల్ జోమ్ పచ్చడి అనమాట. అన్నంలోకి సూపర్గా ఉంటుంది, అలాగే సంగట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అన్ని కూరగాయలు ఒక్క చుక్క నూనె లేకుండా అన్ని రకాల కూరగాయలతో చేసుకునే పచ్చడి అనమాట. ఎలా చేయాలో ఎలా చూ చూపించేస్తాను మీకు, పదండి. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఉండే చెట్టుకి దొండకాయలు కొన్ని కోసుకుంటాను. ఎన్నో అవసరం లేదు, అన్ని కూరగాయలు వేసుకుంటాం కాబట్టి. దొండకాయ చెట్టుకి దొండకాయలు లేనట్టే ఉంటాయి, కానీ ఆకు ఆకులు ఇలా కదిలిచ్చామంటే బోల్డన్ని దొండకాయలు కనపడతాయి అన్నమాట. కూరకొచ్చేంత. ఇంకెక్కడున్నాయబ్బా, ఇంక రెండు మూడు రోజులు అయితే కొంచెం పెద్దదవుతుంది ఇక ఇదైతే. మీకు ఏమైనా కనపడుతున్నాయి వీడియోలో చెప్పండి నాకు. ఇక్కడ బుడ్డ బుడ్డకాయలు ఏమో, ఇక్కడ ఒకటి ఉంది. ఇలా కొన్ని కాయలు కోసుకుంటే, ఇంట్లో ఉండే కాయలు కోసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్. చిన్న చిన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ. రెండు రోజులు అయితే కొంచెం పెద్ద కాయలు అవుతాయి, సరిపోతాయిలే ఈ కాయలు, సరిపోవా? ఇవి కోసుకున్న పిల్లలు చూడండి, సండే కదా తెగ ఆడుతున్నారనమాట. ఇవాళ సండే కదా, సెకండ్ సాటర్డే. ఇక చూడండి ఎండు చేపలు ఎండబెట్టుకున్నాను నేను. అయిందమ్మా, కాకులు తీసుకోకుండా పైన ముళ్ళు వేసాను. ఈ దొండకాయలు కోసుకున్నాను కొన్ని. ఏమో రెండు బీరకాయలు అండి, ఊళ్ళోనే తీసుకున్నాను అనమాట బీరకాయలు. కారం కొంచెం చట్నీకి, ఈ పచ్చడికి ఒక చట్నీ కాదు, పచ్చడికి కారం ఉంటేనే బాగుంటుంది అనమాట. మిరపకాయలు కొన్ని బెండకాయలు ఉన్నాయన్నమాట. ఈ బెండకాయలు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇంట్లో ఉంటేను కొన్ని తెచ్చిమంటే తెచ్చిచ్చారు. ఏయ్ అరవకో. హాఫ్ టొమాటో ఉంటే ఫుల్ వేసుకోండి. ఇట్లా బీరకాయ కాదు దోసకాయ ఉన్నా వేసుకోవచ్చు, అన్నీ కలుపుకొని వేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇవన్నీ కట్ చేసేసుకుందాం ఇప్పుడైతే. ఎందుకండి ఒక్క వంకాయ ఉంది, వంకాయ కూడా అనమాట ఒకటి చాలు. అన్నీ మిగిలిపోయిన కూరగాయలు ఉంటాయి కదా, ఆ కూరగాయలన్నీ మనం ఏం చేయాలో కొంచెం కొంచెం కూరగాయలతో ఏం చేయలేము అనమాట. ఇలా పచ్చడి చేసుకున్నామంటే అద్దరిపోద్ది అనమాట. నెల్లూరు స్పెషల్ ఇది జోమ్ పచ్చడి. జోమ్ పచ్చడి విన్నారా కరెక్ట్గా? అది మీకు కానీ తెలుసుంటే అరే మాకు కూడా తెలుసు కదా, మా ఏరియాలో మేము కూడా చేస్తామని నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. బీరకాయ అంతా చెక్కు తీసేసుకున్నా కదా, ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాం ఇప్పుడైతే. మళ్ళీ ఉన్నాయి లేతకాయలు అయితేనే బాగుంటాయి అన్నమాట వీటికి. సొరకాయ కూడా వేసేసుకుని ఉంటే కొంచెం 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 ముక్కలు అనమాట. అలాగే దోసకాయ ఉన్న దోసకాయ కూడా వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది దోసకాయ అయితే. అన్నీ కట్ చేసుకున్నాక చూపిస్తాను మీకు.
ఇవైతే కట్ చేసేసుకున్నా. బీరకాయ, బెండకాయ, టమాటా. ఒక టమాటా వేసుకోండి, కట్ చేసింది ఆల్రెడీ ఉంటే అది వేసాను అనమాట నేను టమాటా. ఇగో దొండకాయలు, మా చెట్టు దొండకాయలు. ఇది వచ్చేసి బెండకాయ, ఒక్క వంకాయ, ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మిరపకాయలు అయితే కారం కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. మిరపకాయలు మాత్రం వేసేసుకున్నాను అనమాట. అంటే కట్ చేయక్కర్లేదులే. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ బాండట్లో వేసేసుకుంటున్నాను నేను మొత్తం. ఇదిగోండి, ఇవన్నీ ఈ బాండట్లో వేసేసుకున్నా. అన్నీ నేను స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను అనమాట. కాసిని నీళ్ళు పోసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకుంటున్నాను. మధ్యలో అవసరమైతే నీళ్ళు పోసుకుంటాను, ఉడికిపోవాలన్నమాట. కాస్తంత సాల్ట్ వేసుకుందాము. వంకాయ ఉంది కదా, లేకపోతే కరుడు వచ్చేస్తుంది. ఒక్కరవ రుచికి సరిపడా కొంచెం వేసుకుంటున్నానులే. ఫస్ట్ అయితే ఉడకనిద్దాం ఇవన్నీ. ఫస్ట్ మాడకుండా కంప్లీట్గా ఉడికిపోవాలి, మెత్తగా అయిపోవాలన్నమాట. మూత పెట్టుకొని అయినా ఉడికించుకుంటే మెత్తగా అయిపోతాయి. నూనె ఏమి అస్సలు వేయక్కర్లేదండి. కొంత నూనె వేసి కూడా దాంట్లోనే వాడ్చుకుంటారు కూడా. నేనైతే నీళ్ళు వేస్తాను, అంటే చాలామంది నీళ్ళు వేసి చేస్తారు, అలాగే నెయ్యి నూనె కూడా వేసుకుంటారు, నీళ్ళు కూడా వేసుకుంటారు అనమాట. కానీ ఆల్మోస్ట్ చేయాల్సింది మాత్రం ఇలా నీళ్ళతోనే చేస్తారండి. చాలా హెల్దీ అనమాట. ఒక చుక్క నూనె లేకుండా చేసుకోవడం అయితే, నూనె లేకుండా ఇలా చేసుకోవడం మాత్రం అన్ని కూరగాయలు కలిసి ఉంటాయి కదా, చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్కి కూడా మంచిదన్నమాట. అన్ని కూరగాయలు కలిసిపోయి ఉంటాయి కాబట్టి. కలుపుతా ఉన్నాను, నీళ్ళు సరిపోయేటట్లేదు, కొంచెం నీళ్ళు పోసుకుంటున్నా. బీరకాయ త్వరగానే ఉడికిపోద్ది, పచ్చిమిరపకాయలు త్వరగానే ఉడికిపోయినాయి, టమాటా ఉడికిపోయింది. కొంచెం బీరకాయ దొండకాయ పచ్చిగా ఉంది కొంచెం, అదొక్కరే ఉడికితే మరి నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు అనమాట. ఫైనల్గా ఉడికేసరికి మొత్తం ఫైనల్గా ఉడికిన తర్వాత ఎలా ఉండాలో చూపిస్తాను మీకు. అది మా అమ్మాయి చూడండి ఎలా అరుస్తుందో. అన్నీ ఉడికిపోయినాయండి. దొండకాయ ఒకటి కొంచెం టైం పట్టింది అనమాట. అన్నీ లేత లేత వేసాం కదా బెండకాయలు, కానీ కొంచెం దొండకాయ టైం పట్టింది. వచ్చి ఆ కుక్కలు ఎంత అరుస్తూ ఉన్నాయా. ఉడికిపోయిందిలేండి, దొండకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు అనమాట దీంట్లో వేసేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ నేను కొంచెం నానబెట్టుకున్నానులే, లేదంటే మొత్తం ఇందులోనే వేసేసేదాన్ని, అది ఇది ఎక్కువైపోద్దేమో అని కొంచెం వేసాను అనమాట. ఇందులోనే వేసేసుకుంటే ఉడికిపోతుంది. ఆల్రెడీ నానబెట్టింది ముందు నిన్న కూర చేస్తే అది కొంచెం మిగిలితే అట్లనే పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. అది కూడా మెత్తగా అయిపోవాలి చింతపండు కూడా.
అయిపోయిందిలేండి అంతా కంప్లీట్. వాటర్ స్టవ్ ఆపేసాను, వాటర్ కూడా మొత్తం ఎగురుకొని పోయినాయి. కొంచెం చల్లారితే కాస్త వేడి తగ్గితే మనం రోట్లో వేసి దంచుకుందాం. మిక్సీకి వేస్తే బాగుండవు అనమాట. ఇలాంటి కొన్ని కొన్ని పచ్చళ్ళు మనం రోట్లో వేసుకుంటేనే చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి, రుచిగా ఉంటాయి అనమాట. ఇది వేడి చల్లారిపోయింది చూసారా, నీళ్ళు ఏం లేవు. కొంచెం ఫస్ట్ చింతపండు ఎక్కువైనా తక్కువైనా కొంచెం పక్కన పెట్టేసుకుంటాను ఫస్ట్. ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నానులే. ఇదంతా వేసి రోట్లో, నా కుక్కలు చూడండి ఎట్లా అరుస్తున్నాయో, నా మాటలు కూడా వినిపించట్లే అసలు. చ చిన్నగా కంట్లో పడకుండా ఇలా దంచేసుకుంటే రోట్లో వేసుకుంటే రుచి వేరు అనమాట. నెల్లూరు స్పెషల్ జోమ్ పచ్చడి రెడీ అయిపోద్ది మనకి. అన్నంలోకి సూపర్గా ఉంటుంది, వేడి వేడి అన్నంలోకి, సంగట్లో కూడా చాలా బాగుంటుంది. ఇవాళ అయితే నేను సంగటే చేస్తున్నాను. ఈ చింతపండు ఉంది కదా, వేసేద్దాం ఇప్పుడే, మెత్తగా అయిపోద్ది. కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొంచెం ఫస్ట్లో వేసాం కదా, చూసుకొని వేసుకుందాంలే మళ్ళీ. మరీ ఫైన్ పేస్ట్లాగా కాదు, ఇలా ఉండాలన్నమాట, కొంచెం కచ్చాపచ్చగానే. నలిగిపోయింది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూస్తా. ఉప్పు కొంచెం పట్టుద్ది. చింతపండు అయితే సరిపోయింది, నానబెట్టింది ఏం సరిపో అది వెయిట్లో ఇంకా సరిపోయింది ఇందాకే. కొంచెం ఉప్పు వేస్తున్నాను. తెల్లగడ్డ రెబ్బలు కొంచెం మధ్యలోకి ఇట్లా అనుకుంటే మనం దంచుకోవడానికి బాగుంటుంది. కచ్చాపచ్చగా అది కూడా తెల్లగడ్డ, వెల్లుల్లి రెబ్బల్ని మేము నెల్లూరు వాళ్ళమే తెల్లగడ్డ అంటాం అనమాట. ఇట్లా అలాగే మధ్యలోకి మళ్ళీ ఇలా గ్యాప్ ఇచ్చుకొని ఒక ఎర్రగడ్డ ఒక ఎర్రగడ్డ తీసుకుంటున్నాం. ఇది సూపర్గా ఉంటుంది, దీంట్లో అబ్బో జారిపోతుంది. కొంచెం పచ్చడి తీసి పక్కన పెడతా. ఇప్పుడు సూపర్.
నలిగిపోయింది. ఎర్రగడ్డ కూడా కొంచెం తీసి పెట్టుకున్నాను కదా, అది వేసేస్తున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది అనమాట, చప్పకుంటే బాగుండదు. రెడీ అయిపోయింది. కొంచెం టేస్ట్ చూస్తా. సూపర్గా ఉంది pachadi, కార కారంగా పుల్ల పుల్లగా. ఇది నెల్లూరు స్పెషల్ జోమ్ pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.